హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, మీకు గత వీడియో చేశాను కదా శానిటరీ వర్క్లో వాస్తు ప్రకారంగా ఎలా ప్లాన్ చేసుకోవాలని. సో దాంట్లో మనం ఏంటంటే ఉత్తరం వైపు ప్లాస్టింగ్ అనేది అయిపోయింది. ఆ ప్లాస్టింగ్ ఏంటంటే పరందాలు ఉండగానే మనం పైప్ లైన్ వేసుకోవాలి. అలా లైన్లు వేస్తాం. సో అలా స్ట్రైట్గా ఎలా వేసాం అనేది మీకు వీడియో కూడా జరుగుతుంది. అలాగే మనం ఈ రెండు స్టైళ్ళు ఒకసారి అంటే ఏదో తూకానికి వేసుకుంటాం. సో 5 స్టైళ్ళు కాబట్టి మనం లైన్ స్ట్రైట్గా రావాలి నీట్గా. సో వంకర్లు అయితే మనకేం చూసేవాళ్ళు బాగోదు, అలాగే వాంటర్ కూడా మనల్ని తప్పుగా అనుకోవడం జరుగుతుంది. ఆ స్ట్రైట్గా ఏం చేయాలనేది ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి. మన వీడియోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి, స్ట్రైట్ లైన్ అనేది మనం ఏదైనా బ్లూ దారం కుట్టుకోవాలి. మనం తూకానికి వాడతాం కదా, అదే తాడు కాటన్లో తీసుకొని దాంతో మనం రాబిన్ బ్లౌజ్ ముంచుకొని స్ట్రైట్గా మనకు దానికి ఒక శానం కానీ ఉల్లి కానీ సెంటర్లో కట్టి వేలాడదీస్తే స్ట్రైట్గా వచ్చేస్తామన్నమాట. మనం ఎక్కడైతే మన పాయింట్లు వస్తాయో ఆ ప్రకారంగా మన క్లాంప్ని బట్టి మనం లైన్ చేసుకోవాలి. ఇదేంటంటే కింద 2 స్టేర్లు అంటే 1 2లో కూడా బాత్రూమ్ అనేది లేదు. 3 4 5 మాత్రం బాత్రూమ్ ఉంది. మీకు చూపెడతాను, 3లోకి వెళ్ళి చూపెడతాను మొత్తం లైన్ కూడా. ఈ బ్లూ పైప్ వచ్చి ఏంటంటే మనకి ఇక్కడ సన్షైన్ వచ్చింది కదా, ఈ సన్షైన్ అనేది మీద ఏసీలు వస్తాయన్నమాట, ఏసీ అవుట్లెట్. ఈ బ్లూ పైప్ కూడా దానికి వేస్తాం, మీరు చూడొచ్చు వీడియోలో. సో అలాగే ఇది మన బాల్కనీ పైప్ అనమాట. అంటే బాల్కనీలో ఉత్తరం వైపు 3 స్టైర్లు 3 బాల్కనీలు వరుసగా ఉన్నాయి. సో 3లో బాత్రూమ్ కింద 2 బాల్కనీలు వచ్చినాయి అనమాట. దానికి సంబంధించిన వేస్ట్ వాటర్ పాయింట్లు ఉంటాయి. ఆ పాయింట్లని ఒక లైన్లో కలిపి మనం 2.5 లైన్ వేసి దాన్ని కలిపామన్నమాట. ఇది మీకు చూపిస్తున్నాను. దీన్ని దారం కొట్టాం కానీ మనం వాటర్ చేసినప్పుడు బ్లూ కలర్ అని పోయింది. సో నెక్స్ట్ ఏంటంటే హాల్లో సన్షైన్లు వచ్చినాయి. ఆ సన్షైన్లో కూడా ఏసీ వస్తుంది మనకి. ఆ ఏసీలు కూడా అవుట్లెట్ పైప్ అనమాట. సో బ్లూ కలర్ పైప్ కనబడుతుంది కదా, మనం ప్లాస్టింగ్ ఉన్నంత వరకు పైప్ వేసుకోవాలండి. ముందు వేసేస్తే టాపింగ్ ఏసీలకి ప్లాస్టింగ్ నీట్గా కుదరదు, అందుకని అక్కడ వరకు వేసి ఆఫ్ చేస్తాం. ఫ్రెండ్స్ వచ్చామండి మన 3 స్టేర్లోకి. చూడండి ఇక్కడ మన 3 స్టేర్లు అలాగా టీలు లోనకి పెట్టి, డోర్ టీ లోనకి పెట్టి మనం ఎక్కువగా లైన్ వేస్తామండి. సో 2.5 కూడా అంతే, అది వచ్చి వేస్ట్ వాటర్ పైప్ లైను. చూడండి అక్కడ వేస్ట్ వాటర్ డోర్ టీ ఇచ్చాం. అలాగే కింద ఎలబెంట్ తర్వాత క్లీనింగ్ పైప్ ఇచ్చాం. మనకి ఎప్పుడైనా ఏమైనా స్టక్ అయినా క్లీన్ చేసుకుంటే ఆప్షన్ అనమాట అది. అలాగే మీకు ముఖ్యమైన పాయింట్ చెప్తానండి, డోర్లు ఈ డోర్ టీలు వాడేటప్పుడు ఫిట్టింగ్స్ అంటే డోర్ తీసి లోన చిన్న వాచ్ ఉంటుంది, అది చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం చెక్ చేసుకోలేదనుకోండి, మర్చిపోతే రేపు పొద్దున్న ఏంటంటే ఆ డోర్లోంచి లీకేజ్ అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్, అది గుర్తుంచుకోండి. సో దీనికి దారం కొట్టాం, దాని దారం కొట్టాం, చెరిగిపోయింది అది. అది ఎందుకంటే మనకి లావు దారం అనేది అందుబాటులో లేదు. సో మనకి ఇక్కడ మార్క్ కనబడుతుంది చూడండి, ఆ మార్కింగ్ ఫస్ట్ మనం డోర్ టీ కింద క్లాంప్ వేసి పాయింట్ తీసుకుంటాం అనమాట. ఆ పాయింట్ స్కెచ్ పెన్తో గీసుకొని దాని తిన్నంగా మనం దారం కొట్టుకుంటాం. సో సన్నదారంతో కుట్టాం, కనబడలేదు అది. బ్లూ మనకి వేసేటప్పుడు ఉంది కానీ వాటర్ వేసేటప్పుడు మొత్తం పోయింది అది. సో దానికి కూడా అంతే చూడండి. సో ఈ మనకి 3 స్టేర్లు 3, 4, 5 మాత్రమే బాతులు వచ్చినాయి. ఇది వచ్చి మనకి 2 అనమాట, 2 1. ఇక్కడ ఏంటంటే బాత్రూమ్ లేవు, పోటుకలు వచ్చినాయి చూడండి. మనకి సైడ్ చేసి ఒకే మేక్కి 2 క్లాంపులు వేసాను అనమాట, చూసుకోండి. ఇక ఇది కూడా దారానికి అనమాట. దీనికి కూడా దీనికి లైట్ కనబడుతుంది దారం చూడండి. ఇలా దారానికి వేసుకొని ఇదంటే వంకర వచ్చింది, ఇది ఖాయం అనమాట. దాని ప్రకారంగా ఆ దారం మీద మనం మేకలు వేసుకుంటాం, గుబ్బ మేకలు అనమాట. సో గుబ్బ మేకలు వేసుకోవచ్చు, లేదా రాయల్ ఫ్లాగ్లు అంటే స్క్రూ మేకలు వేసుకోవచ్చు, మన ఇష్టం అది. బయట అయితే గుబ్బ మేకలే బెటరు. చూడండి మనకి ఇలాగా ఒక పైపుకి వచ్చి 1 2 3 4, 4 క్లాంపులు వచ్చినాయి అనమాట. సో ఇలాగ గాల్లో ఉన్న పైపులు మట్టుకు 4 క్లాంపులు వేసుకోవాలి. సో టీలు అయితే లోనకి వెళ్ళినాయి కదా, దాన్ని చూడండి 1 2 3, డోర్ కింద ఒకటి, మధ్యలో ఒకటి, ఈ కింద డోర్ దగ్గరలో ఒకటి. అది ఎందుకంటే డోర్ లోనకు ఉంటుంది అనమాట. నేను ఎక్కువగా డోర్ టీలు యూజ్ చేసే మీకు లోన్ పంపించి పైప్ లైన్ వేస్తానండి. దానికి కారణం ఏంటంటే why line వేసుకోవచ్చు, కానీ why line అంతా కూడా క్లాంపుల మీద ఆధారపడి ఉంటుంది మొత్తం. సో ఇదేంటంటే ఈ టీ లోన్ పంపించడం వల్ల ఈ లైన్కి లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. క్లాంపులు ఏమైనా దెబ్బతిన్నా కానీ లైన్ చెక్ చెదరదు. అదే why line అనుకోండి, లైన్ జారిపోద్ది. క్లాంపులు దెబ్బతింటే why line అనేది జారిపోద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, పైన గ్యాస్ పైప్ పెట్టేసాం. మీకు బ్లూ పైప్ చూపించాను కదా, ఇది వచ్చి మనకి ఏసీ అవుట్లెట్లు అనమాట. అన్నీ 5 సన్షైడ్లు ఉంటాయి, అలాగే 5 ఏసీ పాయింట్లు వస్తాయి. ఇలాగా మనం వీళ్ళేంటంటే ఏసీ ఇక్కడ ఈ సన్షైడ్ మీద ఏసీ పెట్టి ఈ ఏసీలోంచి మన దీంట్లో అవుట్లెట్ ఇచ్చుకుంటారు వాళ్ళు. అలా ప్రతి సన్షైడ్ దగ్గర అంగుళం పైపు అనమాట. ఇది అంగుళం పీవీసీ పైపు, టీ ఎల్బెండ్ పైన చిన్న ముక్క, దాని స్పాంజ్ పెట్టామంటే మనం చేసేటప్పటికి చెత్త చెత్త దాంట్లో లేదనుకోండి, అది నీళ్లు మళ్ళీ రేపు పొద్దున వాళ్ళకి పెట్టినా కానీ ప్రయోజనం ఉండదు. అందుకే మనం స్పాంజ్ ముక్క పెట్టేసుకుంటాం, బెటర్ అండి ఇది. పైన పెయింటింగ్లు ఏం చేస్తూ ఉంటారు కదా గీకినప్పుడు కానీ. ఇది స్టాండ్ క్లాంపులు అండి, గుర్తుంచుకోండి మనకి. అలాగే 2.5 కూడా సేమ్ ఫ్రెండ్స్. అలాగే మనం బాల్కనీలోకి వచ్చామండి. ఈ బాల్కనీ లైన్ చూపించాను కదా మీకు. సో 3 4 5 బాల్కనీ ఒక లైన్లో ఉన్నాయి, 2 1 ఏంటంటే సైడ్కి అనమాట. ఇదిగో అదే పైప్ మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఎల్బెండ్ వేసి డోర్ టీ అనమాట.
అలాగే పైన కూడా. అందుకే ఈ మూడు ఒక లైన్లో ఉంటాయి, పైన పెట్టాల్సి ఉంది. ఈ మధ్యలో పాయింట్ మీకు టీ కనబడుతుంది కదా, దాన్ని కూడా పాయింట్ పెట్టాలి. కొంచెం కుట్లు పని అవుతుంది లోన. ఈ కింద చూస్తారా సైడ్కి అనమాట. సో రెండులోది అది ఒకటిలో ఇంకా పెట్టాల్సి ఉంది. ఒకటిలో ఏంటంటే బీమ్ ఫ్లాషింగ్ అవ్వలేదు, దానివల్ల కింద ఒకటిలో ఆఫ్ చేస్తాం అనమాట. ఈ శానిటరీ వర్క్ చేసేటప్పుడు ఫ్రెండ్స్ మీరు గుర్తుంచుకోండి, టాపీ పని మొత్తం అయిపోయిన తర్వాత చేసుకోండి బెస్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి మనకి టాప్ పని అవుతుండగా మనం చేస్తున్నాం కదా, వీళ్ళు కంగారు పెట్టారు పరందలు తీసేస్తున్నామని, దానివల్ల మనం ముందు చేస్తాం. దాని మీద చూసారు సున్నా ఎలా పడినాయో, పైపులన్నీ కంపు కంపు అయిపోతున్నాయి. సో ఎక్కువ మనకి టాప్ పని మొత్తం పూర్తిగా అయిపోయిన తర్వాత చేసుకుంటే బెస్ట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం టాప్లోకి వచ్చాం. ఈ టాప్లో చూడండి, మనం ఏంటంటే బ్లూ తాడు కొడతాం కదా, రాబిన్ బ్లూ వాటర్ అన్నమాట, పౌడర్ లాంటిది. దాంట్లో దారం కొట్టి మనం లైన్ దారం కొడతాం. సో అది చెరిగిపోయింది అనమాట. చూడండి ఇక్కడ గ్యాస్ పైప్ అనమాట, ఇది నాంగాలు గ్యాస్ పైపు. చూడండి స్ట్రైట్గా వస్తుంది లైన్, మనం దారం కొట్టుకుంటే గీసుకుంటే స్ట్రైట్గా వస్తుంది అనమాట. సో ఇదేంటంటే మనం గోడ కన్నా 22 అంగుళాలు కిందకి ఇచ్చామన్నమాట. ఈ అపార్ట్మెంట్లో ఏంటంటే పైకి పెట్టామనుకోండి, పిల్లలు పైకి వచ్చి కొట్టేయడం, దాంట్లో బాల్స్, చెప్పులు, ఐస్ క్రీమ్ కప్పులు అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకని ఏంటంటే కింద పెట్టామన్నమాట వాళ్ళకి అందప్పుడు. రెండున్నర కూడా సేమ్ చూడండి లైన్గా ఉంటుంది మీకు. మన ఈ లైన్ దారి కొట్టేటప్పుడు ఫ్రెండ్స్ మనం ఎలా ఉండాలంటే పైనుంచి శానం కట్టి లేదా ఉలి కానీ సెంటర్లో దింపి తాడు కట్టి కింద మనం మార్క్ చేసుకోవాలి కదా పాయింట్, పైన మనిషిని పట్టుకొని బ్లూలోంచి ముంచి కింద దించమని కింద మనిషి ఉండాలి, అలాగే పైన మనిషి ఉండాలి, అలాగే మధ్యలో ఒకరు ఉండాలి. I style కనీసం ముగ్గురైనా ఉండాలి. అప్పుడు పైన కొట్టాలి, కింద కొట్టాలి, మధ్యలో కూడా కొట్టాలి. అప్పుడు మనం దారం కరెక్ట్గా పడుతుంది అనమాట. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మనం మళ్ళీ వీడియో కలుద్దాం.
ఫ్రెండ్స్, వీడియో ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. Okay, bye friends.